Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అధికారం అహంకారం తెరకెక్కితే చివరికి జరిగేది ఇదే. అహంకారాన్ని తప్ప ప్రజలు దేనినైనా భరిస్తారు. ఈ వాస్తవాన్ని ముఖ్యంగా పాలకులు గుర్తుపెట్టుకోవాలి. తామేదో ప్రజలకు అన్నీ చేసేస్తున్నామని, ఎన్నికలలో మళ్లీ మళ్లీ గెలుస్తామనే భ్రమంలో ఉంటుంటారు. కానీ కలలు కల్లలు కావడానికి ఎంతో కాలం పట్టదు. కూటమి పాలకుల తీరు చూస్తే కొంతమందికి అహంకారం నెత్తికెక్కిందన్న భావనలో ప్రజానీకం ఉన్నారు. ఇదే చంద్రబాబు సర్కార్కు కాలం గడిచే కొద్దీ శాపంగా మారుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి మొదలుకొని ప్రజాస్వామ్యానికి దేవాలయంగా భావించే శాసనసభ, శాసన మండలి వరకు కొందరు వ్యవహరిస్తున్న తీరు తీవ్ర అహంకార ధోరణిలో ఉంది. రాను రాను గత పాలకులే నయమని జనం అనుకునేలా కూటమి ప్రజాప్రతినిధులు వ్యవహరిస్తున్నారు. ఎమ్మెల్యేల హక్కుల్ని పరిరక్షించాల్సిన వ్యక్తే కించపరిచేలా అవాకులు చవాకులు పేలడం అహంకార ప్రదర్శనగా జనం భావిస్తున్నారు. చట్టసభలో అత్యున్నత పదవికి ఎన్నికైన తరువాత రాజకీయాలకు అతీతంగా అందరినీ సమానంగా చూడాల్సిన గురుతర బాధ్యత తనపై ఉందని విస్మరించడం పదవికి మచ్చ తేవడం కాదా? రాష్ట్ర పరిధిలో అత్యున్నత చట్టసభలో కూర్చుని ప్రతిపక్ష నాయకుడిని ఇష్టానుసారం తిడితే ప్రజాప్రతినిధుల హక్కుల్ని కాపాడాల్సిన హోదాలో ఉన్న వ్యక్తే అందుకు విరుద్ధంగా వ్యవహరించిన పాప ఫలితమే అసెంబ్లీలో ys jagan అలాగే మెగాస్టార్ చిరంజీవిపై నందమూరి బాలకృష్ణ నోటికొచ్చినట్టు మాట్లాడడం. అసెంబ్లీలో రెండు చేతులు ప్యాంటు జేబుల్లో పెట్టుకుని bjp ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ను బెదిరించడం, అలాగే మంత్రి కందుల దుర్గేష్ను ఎవడా లిస్టు తయారు చేశాడని అడిగాననడం, అలాగే మాజీ ముఖ్యమంత్రి ys jagan ఉద్దేశించి పదే పదే పులివెందుల ఎమ్మెల్యే అని బాధ్యతాయుతమైన పదవులలో ఉన్నవాళ్లు మొదలుకొని చిన్న చిన్న హోదాల్లో ఉంటున్న నాయకులు అంటున్నారు. కానీ ప్రత్యర్థి నాయకుడిపై తమ వెటకారం అహంకారానికి నిదర్శనగా ప్రజలు చూస్తారని స్పృహ లేకపోవడం వ్యతిరేకతను తెచ్చిపెడుతోంది. ఇదే మాట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రుల్ని కూడా ఉద్దేశించి ఇకపై అంటామని వైసీపీ నుంచి ఘాటు స్పందన రావడంతో గిలగిలా తన్నుకునే పరిస్థితి. అందుకే మండలిలో చైర్మన్ మోషేన్ రాజు చక్కటి రూలింగ్ ఇచ్చారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే అని తిట్టడం ద్వారా రాజకీయంగా ప్రత్యేకంగా పొందే లాభం లేకపోయినా వైసీపీ శ్రేణులలో కసి పెంచుతున్నామనే గ్రహింపు ఎందుకుండదో అర్థం కాదు. గతంలో వైసీపీ ప్రభుత్వం ప్రజలకు మంచి చేయక ఓడిపోలేదు. వైసీపీ హయాంలో చాలా మంచి పనులు చేశారు. అయితే పాలకుల అహంకార ధోరణి ప్రజలలో తీవ్ర వ్యతిరేకత తీసుకొచ్చింది. అదే వైసీపీకి ఎన్నికలలో ఘోర పరాజయం తీసుకొచ్చింది. వైసీపీ తప్పిదాల నుంచి కూటమి గుణపాఠం నేర్చుకోలేదు. పైగా వైసీపీ పాలకులకు మించి అధికారాన్ని నెత్తికెక్కించుకుని తీవ్రమైన అహంకార పోకడలో నడుచుకుంటున్నారనే భావనను ప్రజలలో కలిగిస్తున్నారు.